Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లో ఉన్న శ్రీ Yogita sareesలో ఉన్నామండి. Shop number 67 వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా సూపర్ డూపర్ కలెక్షన్ షేర్ చేస్తున్నామండి. ఈరోజు వీడియోలో వచ్చేటప్పటికి బెంగాలీ కాటన్ శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. అలాగే మీకు మంచి మంచి బ్యూటిఫుల్ కాటన్ వెరైటీస్, అవి కూడా exclusive collections very reasonable ప్రైస్లో షేర్ చేస్తున్నామండి. ఇంకా ఏమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూద్దాం. అంతకంటే ముందుగా మీరు ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి ఫ్రెండ్స్. కలెక్షన్ చూసేద్దాం.
హాయ్ మేడం, ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్, మీరు ఎలా ఉన్నారు?
చాలా బాగున్నామండి.
ఈరోజు ఎలాంటి కలెక్షన్ వచ్చారు?
ఇవాళ వీడియో వచ్చేసేపటికి మదర్స్ డే స్పెషల్గా కాటన్ శారీస్ మేడం.
ఓకే.
అన్ని హైఫన్ కాటన్ శారీస్ అన్నమాట. మీకు పట్టు కాటను ప్యూర్లో వస్తాయి అన్నమాట.
ఓకే.
ఇవి ఏంటంటే లైట్గా మైనర్ మిస్టేక్స్, అసలు మీరు ఎతికినా కూడా కనబడదు, అంత మైనర్ మిస్టేక్స్ వస్తాయి.
<laughs> ఓకే. ఓకే.
ఇవి ఏంటంటే మనకి ఆఫర్లో వస్తాయి మేడం. ఇది వచ్చేప్పటికి సింగిల్ శారీ వచ్చేప్పటికి 1300 పడుతుంది.
1300.
1300 సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తాము.
ఓకే.
ఇది మదర్స్ డే స్పెషల్గా ఈ వీడియో చేయటం జరుగుతుంది. ఇది చాలా చిన్న వీడియో మేడం, ఎవరు స్కిప్ చేయకుండా చూడండి.
ఓకే.
ప్రతి శారీ కూడా హైలైట్గా ఉంటుంది అన్నమాట, చాలా బాగుంటుంది.
కలెక్షన్ అయితే అద్దరిపోయినాయండి.
మీకు ఇది వచ్చేప్పటికి శారీ విత్ బ్లౌజ్ మేడం. ఇది
Sari with blouse. Okay.
ఇది శారీ పార్ట్ ఇది మేడం.
ఓకే.
ఇది పల్లో పార్ట్, కంప్లీట్ వీవింగ్ మేడం.
కంప్లీట్ వీవింగ్ అండి. మీరు మ్యారేజెస్ కి మెయిన్ మెయిన్ అకేషన్స్ కైనా కట్టేసుకోవచ్చు, అంత బాగుండింది. రియల్ గా చూస్తే ఎంత బాగుంటుంది.
ఇది బయట వచ్చేప్పటికి 2000 అబోవ్ ఉంటుంది మేడం శారీ, 2 అబోవ్ ప్లస్, అందులో డౌటే లేదు అందులో.
2 అబౌవ్ ఉంటుంది కంపల్సరీ. అవును.
అది ఇది బ్లౌజ్ ప్యాటర్న్,
బోర్డర్ చూడొచ్చు, మనకి ఎగ్జాక్ట్లీ పట్టు సారీకి బోర్డర్ ఎలా వస్తుంది అలానే వస్తుంది. కాటన్ పట్టు అండి.
ఇది బ్లౌజ్ పార్ట్. ఇది ఈ పట్టు కాటన్ శారీస్ అంటారండి.
బ్లౌజ్. ఓకే.
ఇవన్నీ కూడా చాలా హైలైట్గా ఉంటుంది పీసెస్ అన్ని. మీకు చాలా లిమిటెడ్ స్టాకు, ఎవరైనా కావాల్సిన వాళ్ళు ఉంటే వెంటనే బుక్ చేసుకోండి.
Okay.
సింగిల్ పీసెస్ అన్నీ కూడా
ఓకే. ఆల్ ఓవర్ శారీ కూడా మనకి చక్కగా పోచంపల్లి డిజైన్, చిన్న చిన్న బుటీ డిజైన్, చాలా చాలా బాగుందండి. శారీస్ మాత్రం మీరు రియల్ గా చూస్తే అస్సలు వదిలిపెట్టరు. ఈవెన్ మీ మదర్ కి మీరు గిఫ్ట్ చేసినా కూడా చాలా లైక్ చేస్తారండి.
మేడం. ఇది పొల్లో బ్లౌజ్ కూడా ఇట్లానే వస్తుంది madam, colour శారీ కలర్, ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది మేడం.
okay. Same ఇంకా పళ్ళు డిజైన్ బ్లౌజ్ వచ్చేస్తుంది. ఓకే. శారీ కలర్, ఓ కలర్ కూడా సూపర్ ఉన్నాయి.
ఇది వచ్చేటికి శారీ పార్ట్.
సేమ్ మనం ఓపెన్ చేసిన దానిలో కలర్స్ అండి ఇవి.
ఇందులో మొత్తం 4 కలర్స్ ఉన్నాయి మేడం ఇవి.
ఓకే.
ఇది వచ్చి బ్లౌజ్ పార్ట్, పల్లో పార్ట్,
డార్క్ బ్లూ అండి.
శారీ పార్ట్ ఇది.
ఓకే. Peacock green. Colours కూడా ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ అండి.
ఎవ్వరు మిస్ చేసుకోమాకండి ఈ వీడియోలో శారీస్ మాత్రం చాలా హైలైట్గా ఉంటాయి.
మిస్ అయితే మాత్రం మంచి శారీస్ మిస్ చేసుకున్నట్లే అండి.
అంతే.
ఇవి మళ్ళీ మళ్ళీ వచ్చే కలెక్షన్ కూడా కాదు.
ఇది పల్లో పార్ట్ మేడం, ఇది శారీ కలర్, ఇది grey colour
ఓకే. Okay. Grey colour. 1300 rupees shipping charge additional అండి. సింగిల్ Courier ఉంది కదా sir?
madam. Single sari courier ఉంది మేడం. ఇది వచ్చేప్పుడు సింగిల్ పీస్ మేడం ఇది.
Single piece. Okay.
ఇందులో కలర్స్ కూడా ఏం రాలేదు, జస్ట్ సింగిల్ శారీ వచ్చింది.
శారీ మొత్తం వీవింగ్ లైన్స్ వచ్చినాయండి. అండ్ border Pochampally.
కింద Pochampally ikat border వస్తుంది మేడం.
ఓకే.
ఇది పుల్ల పాట ఇది. దీనికి వచ్చేప్పటికి మేడం బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే.
బ్లౌజ్ వచ్చేప్పటికి రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది.
రన్నింగ్ లో వస్తుంది. ఓకే.
శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది మేడం ఇది.
ఓకే. ఆల్ ఓవర్ డిజైన్ బాగుంది.
నెక్స్ట్ ఇందులోనే అనదర్ డిజైన్ మేడం ఇది.
బూటీస్ ప్యాటర్న్ అండి.
బుటీస్ ప్యాటర్న్ చాలా హైలైట్గా ఉంటుంది మేడం అసలు.
కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. పెద్దవాళ్ళకు కూడా బాగుంటుంది.
మేడం ఇది అసలు పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు లేదు మేడం, ఎవరైనా యూజ్ చేసుకోవచ్చు.
అవును, బ్లౌజ్ని బట్టి మీకు లుక్ మారిపోతుందండి.
బ్లౌజ్ అంతే అది మేడం. ఇది పొల్లో పార్ట్ మేడం. ఇది
ఓకే
బ్లౌజ్ పార్ట్ వచ్చేప్పటికి ఇది maroon colour.
okay, same.
Sari మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇది వస్తుంది madam.
Okay, dark బ్లూకి maroon combination అండి.
Dark navy blue madam.
And borders కూడా చూడొచ్చు, మనకి 2-3 కలర్ కాంబినేషన్స్ ఇచ్చారు బోర్డర్ లో. దానివల్ల ఏంటంటే డిఫరెంట్ గా ఉంది సారీ.
మీకు అసలు బార్డర్లో చాలా డిఫరెంట్, చాలా నీట్గా ఉంటుంది మేడం బార్డర్ వర్క్ కూడా.
అవును, చాలా నీట్ గా ఉంది.
ఇందులో కూడా 4 కలర్స్ 5 కలర్స్ ఉన్నాయి మేడం. ఇది
1300 రూపీస్ అండి. షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది. మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే కంపల్సరీ విజిట్ చేసేయండి. మంచి మంచి కాటన్స్, హ్యాండ్లూమ్స్ చాలా కలెక్షన్ ఉంటాయి.
శారీ కలర్ ఇది మేడం.
ఓకే, దీనికి బోర్డర్ వచ్చి బ్లూ ఇచ్చారండి. శారీస్ కూడా క్లియర్గా ఓపెన్ చేసి షేర్ చేస్తున్నారు. మీకు ఏది నచ్చితే అది టిక్ మార్క్ చేసి వాట్సాప్ మెసేజ్ చేయండి. Dark blue, okay.
Magenta colour madam, wine colour అని కూడా అంటారు.
వైన్ కలర్కి dark navy blue.
Navy blue.
Okay, and ఇంకొక సూపర్ డూపర్ కలర్ అండి. ఇది కూడా బాగుండింది.
చక్కగా మదర్స్ డేకి వాళ్ళ మదర్స్కి చక్కగా హ్యాపీగా ఇస్తే వంక పెట్టడం అనేది ఉండదు, రేట్ ఎక్కువ పెట్టామని కూడా ఏమి ఉండదు మేడం.
ఎల్లో. మీ సెలక్షన్ మెచ్చుకుంటారండి.
చాలా బాగుంటుంది.
ఓకే, చాలా బాగుంది.
దీనికి మెరూన్ కలర్ పొల్లో మేడం.
అన్నీ బాగున్నాయి ఈరోజు వీడియోలో, చాలా చాలా బాగున్నాయండి.
ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేశారంటే ఒక కలర్, మంచి కలర్ మిస్ అయిపోతారు అన్నమాట. అది
సింగిల్ శారీ అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చండి. అండ్ ఇది కూడా చూడొచ్చు, grey colour with maroon combination ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ కూడా చిన్న చిన్న బుటీ వీవింగ్ వస్తుందండి. 2000 అబోవ్ ఉండే శారీస్ అండి. అసలు Misprint అన్నారు కానీ నాకైతే ఎక్కడ కనిపించలేదు.
జస్ట్ వీవింగ్స్ మేడం, చాలా చిన్న చిన్న మైనర్, మనం ఎతికినా కూడా కనబడవు అంతే.
ఒక లైన్ రావడం.
చాలా తక్కువ వీవింగ్స్ వస్తాయి అన్నమాట.
కానీ శారీ చూసిన తర్వాత మాత్రం మీకు నచ్చలేదు అన్న ఫీల్ అయితే ఉండదండి, ఖచ్చితంగా నచ్చుతుంది.
ఇది చూడండి మేడం, బార్డర్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ టైప్ బార్డర్స్ దన్మని దొరకవండి విడిగా కూడా కావాలంటే
అవును, ఫ్లవర్ డిజైన్ అవి వస్తూ ఉంటాయి కానీ ఇట్లాంటివి రేర్ వస్తుంది.
మేడం.
అండ్ ఓకే, 3 కలర్స్ లో వస్తుంది.
ఇది పొల్లో పాటు, ఇది 3 కలర్స్ పొల్లో పాటు madam.
Blouse border colour అండి.
Blouse blue colour blouse, sari colour ఇది madam.
Okay okay, office wear purpose అండి. మెయిన్ గా ఆఫీస్ వేర్ పర్పస్ వాళ్ళకైతే అసలు చాలా బాగుంటుంది. సేమ్ అందులోనే హనీ కలర్ లో డార్క్ షేడ్ అండి. హనీ కూడా కాదు, సో మిక్స్డ్ కలర్ అండి ఇది.
ఇది పొల్లో పాటు మేడం, ఇది శారీ ఇది.
ఓకే, all over sari. And next ఇంకొక బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ కలర్ అండి.
Royal blue and sari వచ్చి green.
Lux green combination
ఇది కొంచెం మీకు శారీ స్కై బ్లూ లాగా అనిపిస్తుందండి, బట్ అది పీకాక్ గ్రీన్ వస్తుంది శారీ కలర్. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ శారీ.
మేడం. ఇది కూడా సింగిల్ పీస్. ఇది
ఓకే, డిజైన్ మారుతుందా అండి?
డిజైన్ మారుతుంది.
Okay
Bottle green, dark greenish మాట, violet border
okay okay
sari.
Okay. పెద్ద పెద్ద బోర్డర్స్, హెవీ డిజైన్స్ కట్టుకోరు అనుకున్న వాళ్ళకైతే చాలా బాగుంటుందండి. అండ్ ఇంకొక సూపర్ శారీ, ఇదైతే అసలు గద్వాల్ శారీ లాగా ఉంది చెప్పాలంటే.
దీనికి మాత్రం ఈ కలర్ బ్లౌజ్ విడిగా తీసుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటే పట్టు చీరతో సమానంగా ఉంటుంది మేడం.
అవును, చాలా బాగుంది.
ఈ కలర్ కాంబినేషన్ చాలా రేర్ కాంబినేషన్ ఇది.
ఇది సింగిల్ కదా సార్? కలర్స్ సింగిల్ వచ్చింది, కానీ హైలైట్ కలర్ అండి కలర్.
సింగిల్ పీసే మేడం, కలర్స్ కానీ ఏమి లేవు మాట. చాలా హైలైట్గా ఉంటుంది.
ఓకే
శారీ లోపల వచ్చేటికి దూరం దూరంగా వస్తుంది మేడం బుట్ట.
ఓకే,
దీనికి మొత్తం గెటప్ మొత్తం బార్డర్లోనే ఉంటుంది మేడం.
అవును, మీరు డ్రైవ్ చేసుకునే దానిలోనే శారీ మారిపోతుందండి లుక్.
బ్లౌజ్ ఒక్కటి వాళ్ళు స్టిచ్చింగ్ జాగ్రత్తగా చేయించుకుంటే చాలా బాగుంటుంది.
సెల్ఫ్ ఇచ్చారా దీనికి?
ఇది వచ్చేప్పటికి శారీ వరకు వస్తుంది మేడం.
ఓకే, వితౌట్ బ్లౌజ్ లాగా వచ్చింది.
అది వితౌట్ బ్లౌజ్. ఇది ఒక్క శారీ మేడం వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
అండ్ ఆల్ ఓవర్ శారీ మాత్రం అసలు ఇంకా చెప్తున్నాను కదండి, అది పట్టు శారీ లాగానే ఉంది.
ఆల్ ఓవర్ శారీ ఇట్లా వస్తుంది.
మీకు ఎక్కడ అది ఇట్లా తక్కువ కాస్ట్ లో వచ్చింది అలా అన్నట్లు ఉండదు, పట్టు శారీ లాగానే ఉంటుంది మీరు కాంట్రాస్ట్ బ్లౌజ్ కనుక వేసుకుంటే.
ఈ ఐటమ్ ఇంతవరకు మేడం. నెక్స్ట్ అనదర్ ఐటమ్ చూద్దాము madam.
Okay,
Next another item అండి. ఇది బెంగాలీ కాటన్లో pure item madam, pure Bengali మాట.
pure Bengali cotton. Okay
ఇది వచ్చేసేపటికి 120 కౌంట్ వస్తుంది శారీ.
ఓకే,
ఇది కాస్ట్ కూడా మీకు 2000 ప్లస్ ఉంటుంది మేడం. అయితే ఇది కూడా మనం 1300లోనే ఇచ్చేస్తున్నాము. ఇది కూడా 1300లోనే ఇస్తున్నాము.
1300లో వచ్చేస్తుంది. ఓకే,
అయితే దీనికి బ్లౌజ్ రాదండి. ఇది బెంగాలీ కాటన్ అంటేనే బ్లౌజ్ ఉండదు.
అవును,
ప్రొడక్షన్ బెంగాలీ కాటన్ అంటే బ్లౌజ్ రాదు, అంతే, వితౌట్ బ్లౌజ్.
బ్లౌజ్ రాదు, వితౌట్ బ్లౌజ్ వస్తుంది.
ఇవి వచ్చేప్పటికి ఓన్లీ 6 శారీస్ మేడం, 5 శారీస్ ఇవి. 5 శారీస్ కూడా హైలైట్ కలర్స్ మాట అన్ని. ఈ రొటీన్గా మీకు బయట కలర్స్ అసలు దొరకవు. మీకు వీడియోలో ఇది ఎట్లా కలర్ కనబడుతుందో తెలియదు కానీ రియల్ పిక్ అయితే సూపర్గా ఉంటుంది.
చాలా చాలా క్లాసీ మ్యాచింగ్స్ అండి, మ్యాచింగ్స్ కూడా.
చాలా క్లాసీ మ్యాచింగ్స్
ఇవి సింగిల్ డిజైన్ లో కలర్స్ సార్, అన్ని డిఫరెంట్?
అసలు అన్ని 5 saris, 5 colours, 5 designs, unique pieces మాట మేడం.
ఓ, అన్ని unique. Okay okay
ఇది పొల్లో పాటు. ఇది శారీ వచ్చేప్పటికి ఆల్ ఓవర్ డిజైన్ ఇట్లా వస్తుంది.
ఓకే, సేమ్ ఇది కూడా 1300 రేంజ్ అండి.
1300.
ఓకే, చాలా బాగుంది.
ఇది కేవలం మదర్స్ డే స్పెషల్గా ఈ వీడియో చేయడం జరుగుతుంది. చాలా చిన్న వీడియో మేడం, ఇది కూడా చాలా హైలైట్ పీస్ మాట.
అండ్ ఆల్ ఓవర్ కూడా క్రీపర్ డిజైన్ వచ్చిందండి.
And next pink, pure Bengali cotton అండి. ఈ రోజు వీడియోలో అన్ని కూడా ప్యూర్ ఫ్యాబ్రిక్స్, మీకు మిక్స్డ్ అలా ఏం కాదు, అన్ని ప్యూర్ ఫ్యాబ్రిక్స్ వస్తాయి. ఏవైనా సరే 2000 అబోవ్ ఉండేవేనండి. చూసారు కదా, కంప్లీట్ వీవింగ్ అండి.
సరే,
మీకు ఫ్యాబ్రిక్ పైన మొత్తం ఏదైతే డిజైన్ కనిపిస్తుందో అది మొత్తం వీవింగ్.
కంప్లీట్గా మొత్తం.
ఓకే,
ఈ ఓన్లీ శారీస్ వరకేనండి. అది బ్లౌజ్ ఎట్టి పరిస్థితుల్లో రాదు, అది బాగా నోటీస్ చేయాలి.
మీరు కాంట్రాస్ట్ చిన్న బుటీ బ్లౌజ్ వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది,
అసలు ఇంకా ఆఫీస్ చేసే వాళ్ళకైతే సూపర్గా ఉంటుంది మేడం.
సూపర్ ఉంటాయి.
అసలు
అవును
మనకి డాక్టర్స్ అట్లా అంతా ఇలాంటివి ఎక్కువ కట్టేది. కలర్స్ ఏంటంటే లైట్ కలర్స్ వస్తాయి, యూనిక్గా ఉంటాయి పీసెస్ కూడా.
అవును,
చూడండి, చాలా క్లాసిక్ లుక్.
ఇలాంటి కలర్స్ నార్మల్ రెగ్యులర్ వాటిల్లో మనకి దొరకని కూడా దొరకవండి.
దొరకను కూడా దొరకదు మేడం, మాకు కూడా వెంటనే దొరకవండి. ఇవి కూడా చాలా రేరు మాకు రావటం కూడా.
అండ్ ఇవి మీరు ఒకసారి డైరెక్ట్ విజిట్ చేయండి. మీకు క్వాలిటీ బెంగాలీ కాటన్ వాడే వాళ్ళకి అది ప్యూరా కాదా అనేది కంపల్సరీ ఐడియా ఉంటుందండి. మీరు విజిట్ చేశారంటే డెఫినెట్ గా నచ్చుతుంది మీకు collection. 1300 rupees shipping charge additional అండి. ఇది కూడా సూపర్ ఉంది. కొంచెం ప్రీవియస్ దాంతో కంపేర్ చేస్తే కొంచెం డార్క్ షేడ్, వైలెట్ షేడ్ లో వస్తుంది. జామెట్రికల్ డిజైన్ అండి ఇది. ఓకే,
ఇది పొల్ల పాటు మేడం, ఇది శారీ ఆల్ ఓవర్ డిజైన్ ఇది వస్తుంది.
all over design. Okay, and border అండి.
నెక్స్ట్ అనదర్ ఐటమ్ చూద్దాం మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి.
నెక్స్ట్ కలెక్షన్ మేడం, ఇది కూడా హ్యాండ్లూమ్ ఐటమ్. ఇది గ్యాస్ ఐరన్ వస్తుంది అన్నమాట.
Gas iron.
Gas iron cotton mix మాట.
ఓకే
అంటే మళ్ళీ కట్టుకుంటే బుట్టలాగా లెగవటం కానీ అట్లా ఏమి ఉండదు. ఫంక్షన్స్కి చక్కగా క్యారీ చేయొచ్చు.
okay
చాలా యూనిక్గా ఉంటుంది పీస్ కూడా. కలర్స్ అన్నీ కూడా అన్ని ఇంగ్లీష్ కలర్స్ మేడం.
ఓకే,
ఈ రంగు అని చెప్పడానికి ఏముండదు, అన్ని ఇంగ్లీష్ కలర్స్ వస్తాయి అన్నమాట.
బోర్డర్స్ కూడా చూడండి, మనకి సింపుల్ గా చాలా హైలైట్ ఉంది.
చాలా బాగుంటుంది, చాలా హైలైట్గా ఉంటుంది. ఇది ఏ ఏజ్ వాళ్ళైనా కట్టుకోవచ్చు అండి. జస్ట్ మనం బ్లౌజ్లో కొంచెం డిఫరెన్స్ చూపిస్తే చాలు. బ్లౌజ్ పార్ట్ ఇట్లా వస్తుంది madam, contrast blouse.
Contrast blouse. Okay
Sari మొత్తం ఆల్ ఓవర్గా ఇట్లా కలర్ వస్తుంది, Light colour.
okay, light colour match. ఇవి ప్రైస్?
ఇది కూడా 1300 మేడం, 1300.
ఓ, ఇది కూడా 13? ఓకే, వీడియో మొత్తం అదే ప్రైసా?
ఇది వచ్చేప్పటికి ఇందులో 6 కలర్స్ ఉన్నాయి మేడం.
ఓకే, బుటీస్ మారుతుందండి మీకు అంతే.
అన్నీ కూడా డిఫరెంట్ కలర్స్ అన్నమాట. బుటీస్ డిజైన్ మారిపోతుంది. పొల్లో పార్ట్,
ఓకే, ఇది కొంచెం డార్క్ కలర్ మ్యాచింగ్ అండి.
ఈ బ్లౌజ్ మేడం. ఇది పొల్లో ఏ కలర్ వేస్తే ఆ కలర్ బ్లౌజ్ మేడం.
ఓకే, అదే కలర్ బ్లౌజ్.
శారీ అంతా ఇది వస్తుంది.
ఓకే, ఆరెంజ్ అండి. ఆరెంజ్ కూడా డ్యూయల్ టోన్ కాంబినేషన్, మీకు కొంచెం కలనేత షేడ్ వస్తుంది. And border dark shade.
నెక్స్ట్ కలర్ పింకా సార్ ఇది?
లైట్, చాలా లైట్ పింక్ మేడం.
దానిలో గోల్డ్ మిక్స్ కలర్ అయితే వచ్చిందండి.
పొల్లప.
ఓకే.
ఈ యాక్చువల్గా కాస్ట్లీ ఐటమ్స్లో పట్టు కాంబినేషన్స్ వస్తాయి మేడం ఈ టైప్ అంతా కూడా.
అవును.
అంటే 10,000 అబోవ్, 20,000 ఆ టైప్లో వస్తాయి మ్యాచింగ్స్ అన్నీ కూడా ఇవి.
బోర్డర్ కూడా చక్కగా టెంపుల్ బోర్డర్ ఇచ్చారండి.
ఇవాళ మదర్స్ డే స్పెషల్గా ఇవన్నీ కూడా డిఫరెంట్ మ్యాచింగ్తో ఇస్తున్నాము. దాని వాళ్ళ ఇంట్లో వాళ్ళకి ఉండదు కలరు 100%గా.
అవును.
ఇదిగోండి, ఇది ఒక కలర్.
ఓకే. స్నఫ్ కి ప్యారెట్ గ్రీన్ కాంబినేషన్.
యాక్చువల్గా ఇది స్నఫ్ కూడా కాదు మేడం, ఇది ఒక డిఫరెంట్ కలర్.
Different colour? Okay.
అది అందుకు కూడా డబుల్ కలర్ అన్నమాట, మిక్స్డ్ కలర్స్ అన్నీ కూడా.
అవును, మిక్స్డ్ కలర్స్ వచ్చాయి ఎక్కువ.
నెక్స్ట్ ఇది ఒకటి
ఇంకొక బ్యూటిఫుల్ కలర్. పళ్ళుస్ అయితే ఆల్మోస్ట్ అన్ని డార్కే వచ్చాయి. శారీ పేస్టల్ వచ్చింది.
డార్క్ బార్డర్ కలర్ పళ్ళు వచ్చేస్తుంది మేడం.
బుటీస్ ఒక్కటి మారుతుందండి. మీరు క్లియర్గా చూసుకుని మీకు ఏ కలర్ నచ్చింది, ఏ ప్యాటర్న్ కావాలి అనేది కరెక్ట్గా టిక్ మార్క్ చేసి షేర్ చేసేయండి.
పల్లో పార్ట్ మేడం ఇది.
Okay, all over sari.
Sari
COD option ఉండదండి, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుంది.
లాస్ట్ ఫైనల్ శారీ మేడం ఇది.
రాణి పింక్ పళ్ళు అండి.
శారీ
Okay, green, yellowish green.
ఇందులో టోటల్ 6 పీసెస్ మేడం ఇవి. చాలా అన్ని యూనిక్ డిజైన్స్. చూసిన వాళ్ళు కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ మళ్ళీ అనదర్ ఐటమ్ చూపిద్దాం మేడం.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ అండి,
నెక్స్ట్ కలెక్షన్ మేడం ఇది. ఇది వచ్చేసరికి పాటూరి కాటన్ అంటారు madam.
Paturi cotton. Okay
Paturi plus cotton mix అవుతుంది.
okay.
ఇది డైలీ యూజ్గా కూడా ఉపయోగించుకోవచ్చు. ఇది కూడా చిన్న వాళ్ళు పెద్దవాళ్ళు అనేది ఏం లేదు మేడం, ఎవరైనా కట్టుకోవచ్చు. చిన్న వాళ్ళు కూడా ఆఖరి కాలేజీ పిల్లలు కూడా కట్టుకోవచ్చు. అయితే బ్లౌజ్ కొంచెం డిఫరెంట్గా ఈ చాలా హైలైట్గా ఉంటుంది.
బోట్ నెక్స్ అలా వేసుకుంటే యంగ్స్టర్స్ చాలా బాగుంటుంది.
ఏంటంటే మేడం ఇప్పుడు ఇందులో వచ్చే కలర్స్ అన్ని చాలా డిఫరెంట్ కలర్స్ వస్తాయి.
ఓకే.
రొటీన్గా వచ్చే కలర్స్ కాకుండా చాలా డిఫరెంట్గా వస్తాయి కలర్స్. ఇది కూడా ఎవరైనా యూజ్ చేయొచ్చు మేడం. మెత్తగా ఉంటుంది, పెద్దవాళ్ళకైతే చాలా కంఫర్ట్గా ఉంటుంది మేడం. అది బ్లౌజ్
ఇప్పుడు హ్యాండ్లూమ్ శారీస్ యంగ్స్టర్స్ కట్టుకోవడం కూడా full trend అండి.
కాంట్రాస్ట్ blouse madam ఇది.
ఓకే,
శారీ మొత్తం ఇట్లా వస్తుంది పిక్.
శారీ మొత్తం. ఓకే, ఇది అద్దకం టైపా సార్? ప్రింట్ అది.
Print madam అది.
ఓకే.
మీకు ఈ ప్రింట్ పోయేదేమీ ఉండదు మేడం, చాలా బాగుంటుంది.
ఇవి ప్రైస్
ఇది ప్రైస్ వచ్చి 650 మేడం. ఇది 650.
650 ఓన్లీ. ఓకే, చాలా చాలా సాఫ్ట్ ఉందండి ఫ్యాబ్రిక్ అయితే.
పొల్లో ప్యాట్ మేడం ఇది.
ఓకే
మేడం ఇది బ్లౌజ్ వచ్చి రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది మేడం ఇది.
ఓకే, all over sari.
శారీ ఇట్లా వస్తుంది. ఇంకా ఆఫీస్ వేరు వాళ్ళకైతే చెప్పక్కర్లేదు, చాలా హైలైట్గా ఉంటుంది పీస్.
సమ్మర్లో హాయిగా ఉంటుందండి.
రాణి పింక్కి పెసర గ్రీన్ అండి.
పల్లో పార్ట్ మేడం ఇది. Blouse part.
Contrast blouse. Sari కూడా లెంత్ ఎక్కువ ఉందా సార్ పొడవు?
శారీ మీకు శారీ కటింగ్ విషయంలో ఏం ప్రాబ్లం ఉండదు మేడం, కరెక్ట్గానే వస్తుంది కటింగ్ కూడా.
అవును, ఇవన్నీ కూడా ప్రీమియం కాటన్స్ అండి, రెగ్యులర్ వచ్చే కాటన్స్ కాదు, premium exclusive cottons.
పల్లో పార్ట్,
పింక్ అండి, నియాన్ పింక్ వస్తుంది.
బ్లౌజ్,
ఓకే
శారీ.
సరే, ఓకే గ్రీన్ షేడ్లో శారీ. అండ్ ఇందులో కలర్స్ కూడా చాలా బాగున్నాయండి, యూనిక్ కలర్స్ వచ్చాయి, మంచి మంచి కలర్స్ ఉన్నాయి,
చూడండి, ఈ కలర్ అసలు విడిగా ధన్మన్ దొరికే కలర్ కాదు.
దొరకదు. అవును.
అంటే ఈ కలర్కి ఈ కాంబినేషన్ అది. Blouse part,
Okay,
sari.
and sari all over sari. And next sari అండి, చీకు colour matching with sky blue వస్తుంది.
ఇది కూడా కాంట్రాస్ట్ బ్లౌజే మేడం.
ఓకే, ఆల్మోస్ట్ అన్నిటికీ కాంట్రాస్ట్ వచ్చాయండి, ఒక్కదానికి.
ఒక్క శారీకే వచ్చింది మేడం ఈ శారీ.
అవును, ఒక్కదానికి సెల్ఫ్ ఇచ్చారు.
ఈ కలర్ కూడా చూడండి, ఈ కలర్కి కలర్ కాంబినేషన్ అనేది చాలా రేర్ కాంబినేషన్ అన్నమాట.
అండ్ నెక్స్ట్ వన్ అండి,
ఈ మాత్రం ఎవరు మిస్ చేసుకోమాకండి, శారీస్ మాత్రం చాలా బాగుంటాయి. శారీ కలర్ అయితే సేమ్ మేడం, బార్డర్ డిఫరెన్స్
అసలు పళ్ళు కలర్ చూడండి ఎంత బాగుందో, maroon shade, dark colour, highlight ఉంది. మీరు సింగిల్ శారీ అయినా తీసుకోవచ్చండి. ఆరెంజ్కి sky blue combination and all over sari అండి ఇది. And next beautiful sari, okay ఉల్టా కలర్ వచ్చింది. ప్రీవియస్ మనం లైట్ కలర్కి స్కై బ్లూ బోర్డర్ చూసాం కదా, ఇది శారీ స్కై బ్లూ వచ్చిందండి.
మేడం. ఇవన్నీ కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్లో ఉన్నాయి మేడం, అన్నీ కూడా ఒక్క శారీకే రాంది అంతే.
సెల్ఫ్ ఇచ్చారు. డార్క్ గ్రీన్ అండి.
గ్రీన్ కూడా కదా మేడం, ఇది నెమలి పింఛం కలర్.
నెమలి పింఛ.
మళ్ళీ మనకి వాళ్ళు కొంతమంది టీవీలో చూస్తున్నారు, వాళ్ళకి వేరే కలర్గా కనబడుతుంది. నెమలి పింఛం కలర్ ఇది.
ఓకే,
పొల్ల పార్ట్, శారీ
సార్ శారీలో మీరు చూసినట్లయితే ప్రింట్తో పాటు మిర్రర్ వర్క్ కూడా వచ్చిందండి. మనకి ఎక్కడెక్కడైతే ప్రింట్ ఉందో మిడిల్ పార్ట్లో మిర్రర్ వర్క్ ఇచ్చారు కాంట్రాస్ట్ థ్రెడ్ తోటి. And next sari
Rani with grey combination.
1600 650 కదా sir, 650 rupees shipping charge additional అండి.
650 madam.
అండ్ నెక్స్ట్ శారీ అండి, dark blue.
పుల్ల part.
Okay, and all over sari.
ఈ కలర్స్ మాత్రం ఎవరు మిస్ చేసుకోమాకండి, రొటీన్గా దొరకవు ఈ మ్యాచింగ్స్ అన్నీ కూడా. ఇప్పుడు యాక్చువల్గా ఇప్పుడు గ్రీన్ ఉందంటే మేడం రాణి కలర్ అది అట్లాగా వస్తుంది, కానీ ఇది పీచ్ కలర్లో వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది మ్యాచింగ్.
అవును, మ్యాచింగ్స్ అన్ని కొత్త మ్యాచింగ్స్ అండి. అండ్ శారీస్ మీకు నచ్చితే మాత్రం చాలా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. మంచి కలెక్షన్ కదా, కొంచెం ఫాస్ట్ మూవింగే ఉంటుంది. ఇది కూడా చూడండి ఎంత బాగుంది, మంచి బ్రైట్ లుకింగ్ కలర్. ఇది అన్ని రెగ్యులర్ వాషే కదా సార్ వీడియోలో?
చక్కగా వాష్ చేసుకోవచ్చు madam.
Okay, and next design అండి. ఓకే, చిక్కు కలర్ శారీకి మెరూన్ కలర్ అండి border. Next one grey colour with green, light green. And sari మొత్తం కూడా మనకి ప్రింట్తో పాటు మిర్రర్ వర్క్ ఉంటుందండి.
ఈ వీడియోకి ఇది లాస్ట్ శారీ మేడం.
ఓకే,
చాలా హైలైట్గా ఉంటుంది కలరు. ఎన్ని ఇప్పుడు చూపించిన అన్ని కూడా సింగిల్ పీసెస్ మేడం, ఏది కూడా డబల్ పీస్ అనేది లేదు, అన్ని సింగిల్ పీస్ శారీసే. పుల్లపాటు నెమలి పింఛం బ్లూ అంటారండి ఇది శారీ.
ఓకే, శారీ మొత్తం ఆల్ ఓవర్. ఓకే
ఈ వీడియో ఇంతవరకు మేడం. మళ్ళీ నెక్స్ట్ టైం ఇంకో వీడియోతో మంచి వీడియోతో కలుద్దాము. మా షాప్ పేరు వచ్చేప్పటికి Shri Yogita sarees, shop number 67, Vaishnavi market, A block, Guntur, Andhra Pradesh అండి. మీకు స్క్రీన్ మీద కనిపించేదే WhatsApp number, PhonePe, Google Pay number కూడా అదేనండి. మా దగ్గర no return, no exchange madam. కొంచెం కస్టమర్స్ కూడా ఇది ఒకటి గెస్ చేయాలి.
ఓకే
కొరియర్ అనేది madam maximum 3 to 4 days courier పడుతుంది మేడం.
ఓకే, చూసారు కదండి కలెక్షన్. మదర్స్ డేకి మంచి గిఫ్ట్ అనే చెప్పుకోవచ్చు. మంచి మంచి కలెక్షన్స్ అయితే వచ్చేసాయి. ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అనేది. Thank you so much for watching.